Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు దిబీసీప్రజాచైతన్యసమాఖ్యకార్యాలయంలోభారతదేశంలో అంతటాబీసీవర్గాలన్నింటికీకులగణనతీయుటకు నిర్ణయం తీసుకోవడం వల్ల చాలా హర్షించదగ్గ విషయానికి, ఇప్పటికైనా మా చిరకాల కోరికను తీర్చడానికి నిర్ణయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామని బీసీ ప్రజా చైతన్య సమైక్య అధ్యక్షులు బోర్ర రామాంజనేయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బిసి ప్రజా చైతన్య సమైక్య ప్రధాన కార్యదర్శి చాబోలు దేవేంద్రుడు, కోశాధికారి మడక సంటయ్య, ఉపాధ్యక్షులు పి ప్రతాప్ నాయుడు, జీసీ పుల్లయ్య, కార్యదర్శి వర్గ సభ్యులు నాగరాజ ఆచారి, హెచ్ పరమేశ్వరరావు, పోస ఆదినారాయణ, గిద్దలూరు మల్లికార్జున, గుండ్లమల్లనాగయ్య, శీలయ్య, బత్తల శ్రీనివాసులు, వెంకటసుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన బీసీలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి బీసీ కులగణన చేపట్టాలని, బీసీల యొక్క స్థితిగతులను కులగణన చేపట్టిన తర్వాతనే అర్థమవుతాయి. దాన్ని బట్టి బీసీలకు ఎంతో మేలు జరుగుతుందనే యొక్క ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కలలు కంటున్నటువంటి ఆ బీసీ కులగణనను ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం నిన్నటి దినము కేంద్ర క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడము చాలా హర్షించదగ్గ విషయము. ఈ విషయంలో మరి బీసీలందరూ మేము ప్రొద్దుటూరు బీసీ ప్రజా చైతన్య సమాఖ్య సభ్యులందరూ కూడా ఒక హర్షం వ్యక్తం చేస్తున్నాము. మరి ఈ కులగణన చేపట్టాలనే విషయము ఆషామాషి కాకుండా ఏదో దగ్గరలో ఉన్నటువంటి 5 రాష్ట్రాల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏదో విషయం చెప్తాము అనే కాకుండా నిజంగా కులగణన తీసుకున్న నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ తొందరగా అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. మరి తర్వాత ఈ యొక్క కులగణనతోటే కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత తీరిపోలేదు. ఎందుకంటే మరి అత్యధిక జనాభా కలిగినటువంటి ఈ భారతదేశంలో బీసీలకు చట్టసభలలో 50% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము ఎప్పటి నుంచో కోరుతున్నాం. ఎందుకంటే ఈ రిజర్వేషన్స్ లేకపోవడం వల్ల రాజకీయాల బీసీలు ఎదగలేకపోతున్నాము. ఈ అగ్రవర్ణాల వాళ్ళ యొక్క ఆధిపత్యం వల్ల బీసీలు ఇప్పటికే ఎంతో వెనుకడుగు వేసి రాజకీయాల్లో రాణించలేక మరి దానికి చాలా ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంది. కాబట్టి తొందరలోనే ఆ విషయం మీద కూడా కూలంకషంగా చర్చించి కేంద్ర క్యాబినెట్లో రాబోయే పార్లమెంటరీ సెషన్స్లో ఈ బీసీలకు 50% రిజర్వేషన్స్ కల్పించి రాజకీయంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. మరి అలాగే బీసీ మహిళా బిల్లు కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఉంది. మరి మహిళా బిల్లును కూడా గతంలో ప్రయత్నం చేశారు కానీ విఫలమైంది. ఇతురి ఆ విధంగా విఫలం కాకుండా నిజంగా బీసీ మహిళా బిల్లును తీసుకురావాలని చెప్పేసి, మరి అందులో మహిళా బిల్లులో కూడా బీసీలకు సబ్ కోటా దాంట్లో కూడా సబ్ కోటా కూడా తీసుకొచ్చి రాజకీయంగా ఈ మహిళా బిల్లులో కూడా రాజకీయంగా బీసీల మహిళలు ఎదగడానికి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. మరి ఎందుకంటే బీసీలు అట్టడుగున్నటువంటి బీసీలు ఇప్పుడు రాబోయే భవిష్యత్తులో వాళ్ళకు తగిన సదుపాయాలు కల్పించి వాళ్ళు కూడా రాజకీయంగా ఎదగడానికి తగిన బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి అది కూడా ఈ రెండు విషయాలలో కూడా తప్పనిసరిగా మోదీ ప్రభుత్వం తీసుకుంటుందని మేము ఆశిస్తున్నాం. మరి అలాగే మరి బీసీలకు ఈ యొక్క కులగణన తీయాలని చెప్పేసి ఎంతోమంది, చాలామంది మన బీసీ సోదరులు, బీసీ నాయకులు ఎంతోమంది దీని మీద గట్టిగా ప్రయత్నం చేయడం జరిగింది. మరి అలాగనే మరి తెలంగాణ జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస గౌడ్ కావచ్చు, మరి చిరంజీవుడు ఐఏఎస్ రిటైర్డ్ ఆఫీసర్ చిరంజీవులు కావచ్చు, మరి అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు కేసరి శంకర్రావు గారు, వీళ్ళందరూ కలిసి కూడా చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఢిల్లీలో వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర వాళ్ళు ధర్నాలు చేయడం కూడా జరిగింది. మరి వీళ్ళందరి కృషి ఫలితంగానే మరి ఈ యొక్క కులగణన చేపట్టడం జరిగిందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా మేము ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి అలాగే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మరి రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇందుకు ఈ కులగణన తీయడానికి సహకరించిన సందర్భంగా ఆయనకు కూడా మేము ప్రత్యేకించి కులగణన తీసుకురావడంలో సహకరించిన దానివల్ల ఆయన కూడా మేము ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1931లో బ్రిటిష్ ప్రభుత్వము కులగణన చేపట్టింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951లో మళ్ళీ భారత ప్రభుత్వము ఈ కులగణనని మరి నిలిపేసింది. తర్వాత ఎస్సీ ఎస్టీలకు మాత్రమే మరి పర్మిషన్ ఇచ్చింది, మినహాయింపులు ఇచ్చింది. 1961లో భారత ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలకు కులగణన పైన సర్వేలు చేసుకునేటందుకు అనుమతినిచ్చింది. తర్వాత ఇప్పుడు తాజా నిర్ణయంతో మరి దేశమంతటా, భారతదేశమంతటా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన చేపట్టాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రధాని గారికి మరి బీసీ సంక్షేమ సంఘం ప్రొద్దుటూరు వారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లే రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మరి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము.
నా పేరు జీసీ పుల్లయ్య. నేను ఈ బీసీ ప్రజా చైతన్య సమాఖ్యలో ప్రస్తుతం ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మా యొక్క రాష్ట్ర మా యొక్క అధ్యక్షుడైనటువంటి బుర్రా రామారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరియు సహకరించిన మన AKTV Sivaram గారికి, మలుపు టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కేంద్రం నిర్ణయం తీసుకోవడము, బీసీలకు కుల గణన చేపట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయము. దీని విషయంగా ఇండియా, ఆంధ్రప్రదేశ్ మొత్తం మన భారతదేశ వ్యాప్తంగా బీసీలు చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కుల గణన చేపడితే మొత్తం ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఎవరి వాటా ఎంత, ఏ పద్ధతిలో ఏ కులానికి ఎంత అనేది పూర్తిగా క్లారిటీ మనకు ప్రతి బీసీ మన బీసీ సోదరులకు అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వము చేపట్టడం అనేది చాలా అభినందనీయము. ధన్యవాదాలు మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి, మరియు కూటమి ప్రభుత్వంలో ఉన్న మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వారికి, మరియు మన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, వీళ్ళకందరికీ పేరు పేరున మన కూటమి నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ముఖ్యంగా ఇంకొక చిన్న విన్నపం ఏమంటున్నది, అతి త్వరలో కూడా బీసీలకు రచ్చన చట్టం అనేది మన కూటమి ప్రభుత్వంలో మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. కానీ బీసీలకు రచ్చన చట్టం అనేది ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. కావున కూటమి ప్రభుత్వం దయ ఉంచి బీసీల మీద బీసీ ఓట్లతో గెలిచి బీసీలకు మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారము మనకు ఈ బీసీలకు రచ్చన చట్టం చేపట్టవలసిందిగా, అతి తొందరలో జరగవలసిందని ఆయన మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని కోరుతూ, ఈ అవకాశం కల్పించిన మన బుర్రా రామయ్య గారు, మన బీసీ ప్రజా చైతన్య సమాఖ్య సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ విరమిస్తున్నాను.